రీసెంట్గా చూసిన ఒక తేలుకాటు కేసు గురించి చెప్తాను. సో వర్షాలు పడ్డ తర్వాత చిన్నపిల్లలు ఇంటి దగ్గర ఆడుతుంటారు. మొత్తం వాతావరణం అండ్ భూమి వెట్టయిపోవడం వల్ల తేళ్లు, రంధ్రాల్లో ఉండే తేళ్లు అండ్ మట్టి గోడల్లో దాక్కున్న తేళ్ళు అనేవి బయటకు వస్తుంది. సో పిల్లలు చూడకుండా వాటిపైన నడిచినప్పుడు కానీ, ఆ మట్టితో ఆడుకున్నప్పుడు కానీ సడన్ గా తేలుకాటు అయ్యే అవకాశం ఉంటుంది. సో తేలు కుట్టిన చోట విపరీతమైన పెయిన్ ఉంటుంది అండ్ స్వెల్లింగ్ వచ్చేస్తుంది కొద్దిసేపు. సో అప్పుడు ఇమీడియట్ గా మీరు ఏం చేయాలి, ఆ కుట్టిన ప్రదేశాన్ని వాటర్తో క్లీన్ చేసి అండ్ ఒక క్లాత్లో ఐస్ తీసుకొని ఐస్తో అప్లై చేయాలి. సో ఐస్తో అప్లై చేసినప్పుడు కొంచెం పెయిన్ నుంచి రిలీఫ్ ఉంటుంది ఎంతో కొంత, అండ్ ఎక్కువగా వాపు రాకుండా ఉంటుంది. అండ్ ఇమ్మీడియట్గా హాస్పిటల్కి షిఫ్ట్ చేయాలి. ఎందుకంటే ఎంత ఇమ్మీడియట్గా షిఫ్ట్ చేసి ఎంత ఇమ్మీడియట్గా దానికి కావాల్సిన ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తే రికవరీ అనేది నెక్స్ట్ 2-3 డేస్లో చాలా బాగుంటుంది. లేట్ అయినా కొద్దీ ఆ విష ప్రభావం అనేది రక్త ప్రసరణ వ్యవస్థ పైన, గుండె పైన పడుతుంది. అండ్ పిల్లోడికి ఎక్కువగా చెమటలు రావడం అండ్ బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోవడం, హార్ట్ బీట్ అనేది చాలా ఎక్కువగా పెరగడం, హార్ట్ ఫెయిల్యూర్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఈవెన్ కొంతమంది పిల్లలు లేట్గా తీసుకొచ్చిన పిల్లలు అప్పటికే ఆ హార్ట్ ఎఫెక్ట్ అవ్వడం, శ్వాస ఇబ్బందులు రావడం, వెంటిలేటర్ పైకి వెళ్ళడం, ఒక్కొక్కసారి కొన్ని చాలా లేట్ కండిషన్స్లో ప్రాణాలు కూడా పోయే అవకాశం ఉంటుంది. సో కేర్ఫుల్గా ఉండండి. సో ఇంటి చుట్టుపక్కల పరిసరాలు ఎలా ఉన్నాయి, పాత మట్టి గూడలు ఏమైనా ఉన్నాయా, రంధ్రాలు ఏమైనా ఉన్నాయా అండ్ పొదలు ఏమైనా ఉన్నాయా చూసుకోండి.